Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor, document writer and National Voluntary Consumer Organisation member. దస్తావేజ్ రిజిస్ట్రేషన్ స్థిరాస్తి కొనుగోలుకు సంబంధించిన అతి ముఖ్యమైన డాక్యుమెంట్లలో ఇది చాలా ముఖ్యమైనది. విజయవాడ అర్బన్ మరియు పరిసర ప్రాంతాల్లో మా ద్వారా ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనుగోలు చేసినటువంటి కస్టమర్స్కి మేము అందిస్తున్న ప్రత్యేకమైన సర్వీస్. మేము మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తిని స్వయంగా పరిశీలించడంతో పాటు స్థిరాస్తి యజమాని, యజమానికున్న హక్కు, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, దస్తావేజు నకళ్లు, ఈసీ, లీగల్ ఒపీనియన్ మొదలైన విషయాలని క్రాస్ వెరిఫికేషన్ చేసి పరిశీలించడంతో పాటు అగ్రిమెంట్ అప్పుడు కొనుగోలుదారులు, అమ్మకందారులు మాట్లాడుకున్న షరతులను, నిబంధనలను సంబంధించిన అగ్రిమెంట్ను మేము స్వయంగా తయారు చేసి ఉండటం వల్ల ప్రతి అంశాన్ని మేము స్వయంగా పరిశీలించడంతో పాటు స్థిరాస్తి న్యాయ సలహాలు మరియు లింక్ డాక్యుమెంట్లు అనుసరించి కొనుగోలుదారుల యొక్క హక్కులను పరిరక్షిస్తూ దస్తావేజును మేము స్వయంగా కంప్యూటర్పై టైప్ చేసి సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను అందిస్తున్నాము. మరింత సమాచారం కొరకు 7382222922ను వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి మీ స్నేహితులకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనలని, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.